పెళ్లి చేసుకున్న వాళ్ళకి వ్యభిచారం కానీ మాకు వ్యభిచారం ఏమిటమ్మా? ఆమె సాని, ఆమెకు వ్యభిచారం ఏమి? నాకు రహస్యం ఏమిటి? అన్నీ వదులుకున్న సన్యాసి మీరు విఏకే రంగారావు పేరుతో కాకుండా వేరే మారు పేర్లతో ఎక్కడైనా కాలమ్స్ రాశారా? రాశా. ఏమిటవి అంటే దానికి రహస్యంగా ఉంచటమే కదా ఉద్దేశం. మీకు రహస్యం ఎందుకు అన్నారు. ఏమిటి మీకు రహస్యం అక్కర్లేదన్నారు. ఇప్పుడు నాకక్కర్లా, నా చేత రాయించుకున్న వాళ్ళకు కావాల్సి ఉండొచ్చు కదా. అది సరే. జ్యోతిలో మీ మధ్య రాధిక ఆనందకృష్ణ అనే పేరుతో స్వరలహరి అనే వ్యాసం చూశారు. మీరే రాశారనుకోండి. అందుకని నేనే. ఏ పేరుతో వచ్చింది? రాధిక ఆనందకృష్ణ. నేనే. దానికి కారణం ఉంది. జ్యోతిలో నాకు వేరే శీర్షిక ఉంది, మానసోల్లాసం. రెండు ఒకరి పేరుతో వెయ్యటం బాగుండదని అలా వేశారు. ఆ రోజుల్లో నేను సరాగమాల రాస్తున్న రోజుల్లో సంగీతం గురించి ఎవరు రాసినా కూడా అది నేనే వేరే పేరుతో రాస్తున్నానని అనుకునేవాళ్ళు. కానీ నిజం కాదు. మా కజిన్ ఒక ఆవిడ మీరా మోహన కృష్ణ పేరుతో సినిమా రంగంలో స్వరమాధురి అనేది శీర్షిక రాసి, ఆవిడ పేరు లావణ్య కుమార్. ఇంకెక్కడో సినీ ప్రభలో అనుకోండి. ఇది ప్రపంచం వక్రశ్రీ అనే పేరుతో రాశారు. అది సంఘం మీద విమర్శ. సంసారంలో ఒక డ్యూయట్, ఇంకో ఇలలో జీవిత సాధన సుసర్ల దక్షిణామూర్తి గారితో పాడు. లేడీ వాయిస్ ఎవరిదో తెలియలే, ఎవరిదో చెబుతారా? వారింకా ఉన్నారు కాబట్టి వారిని అడిగి తెలుసుకోవటం బెటర్. నాకు ఆ పాటే తెలియదు, కానీ సంతోషమేలా పాడింది ఎస్పి కోదండపాణి, జమునారాణి సంతానం సినిమా. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసేంత అనుభవం కాదు, పరిజ్ఞానం కాదు మాకు లేవు. ఇది వినయమా అతి వినయమా నాకు తెలియదు భార్గవి. అయినా కూడా మాతో చాలా సహకరించి చాలా విషయాలు చెప్పారు. పాత సినిమా పాటలకు సంబంధించినంత వరకు నడిచే విజ్ఞాన సర్వస్వమనదగిన మీరు మీ అమూల్యమైన కాలాన్ని మా కోసం వెచ్చించినందుకు ధన్యవాదాలు. నమస్కారం. Thank you very much. Vijayawada 23/3/2003. Doctor Rompicherla Bhargavi గారి. ఈమె రేడియోలో కూడా కొన్ని రాత్రిపూట పాటలు మధుర గీతాలనే పేరుతో ఆమె సెలెక్ట్ చేసి వేస్తూ ఉంటాం నేను విన్నా. అది వివిధ భారతిలోనూ మామూలు విజయవాడ మామూలు. దీనితో ఈ 17వ ఎపిసోడ్తో విఏకే రంగారావు గారి ఆలాపన పూర్తయిపోయి రేపటి నుంచి ఆయనదే రాసిన మరో ఆలాపన రేపటి నుంచి మొదలు పెడతాం. చాలా చక్కగా ఉంది. నాకు కూడా ఎన్నో విషయాలు ఇందులో నేను తెలుసుకోకున్నా మీకు కూడా అందించగలిగి ఇలాంటి చక్కని పుస్తకాలు మనం పరిచయం చేసుకోవడం మనకి ఎంతో గర్వకారణం, ఆనందదాయకం. కనుక రేపు మళ్ళీ కలుసుకుందాం.